ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారి దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ ఖురాన్ సందర్భంగా స్వామివారు రచించిన అంతిమ దైవ గ్రంథంలోని వజ్రవాక్యమునందలి వాక్యము 28వ సుర 52వ ఆయత్. మేము లోగడ ఎవరికి గ్రంథమును ఇచ్చామో వారు దీనిని అనగా ఖురాన్ను కూడా విశ్వసిస్తారు. వివరము: అల్లాహ్ సృష్టికర్త, పరమాత్మ అను మూడు బిరుదుల చేత పిలువబడు దేవుడు ప్రజలకు తన జ్ఞానమును తెలుపు నిమిత్తము మొదట కృతయుగములోనే జపర అను పేరుతో మాటల రూపంలో పాటల రూపంలో ఉన్న జ్ఞానమును చెప్పియున్నాడు. ఆనాడు దేవుడు తన సేవకులైన ఆకాశ మేఘముల ద్వారా ఉరుములతో మెరుపులతో జిబ్రయేల్ అనగా సూర్యునికి చెప్పిన జ్ఞానము ఆనాడు గ్రంథరూపము కాలేదు. చివరకు ద్వాపరయుగమున అదే జ్ఞానమునే శ్రీకృష్ణుడు అను పేరుతో ఉన్న భగవంతుడు అనగా దేవుని చేత పంపబడిన మనిషి అర్జునుడు అనే వ్యక్తికి చెప్పగా అతడు వ్యాసుడు అనునతనికి తిరిగి చెప్పాడు. అర్జునుని ద్వారా విన్న వ్యాసుడు విన్న జ్ఞానమునంతటినీ గ్రంథరూపంగా వ్రాసాడు. అలా వ్యాసుడు వ్రాసిన గ్రంథము పేరు, వ్యాసుడు పెట్టినటువంటి మొట్టమొదటి పేరు భగవద్గీత. తర్వాత భగవంతుడైన కృష్ణుడే స్వయముగా పెట్టిన రెండవ పేరు తౌరాతు. అది ఒక యుగము ముందు అనగా గడిచిపోయిన ద్వాపరయుగంలో దేవుడు ఇచ్చిన గ్రంథము. అప్పటి గ్రంథమును నేడు ఎవరు చదివినా ఇది మా జ్ఞానమే అని దానిని విశ్వసిస్తారు. అట్లే నేడు ఇచ్చిన అంతిమ దైవ గ్రంథమును ద్వాపరయుగంలో ఉన్నవారు నేడు చదివినా ఇది మా గ్రంథమే అని విశ్వసిస్తారు. మొదట దేవుడు ఇచ్చిన గ్రంథము పేరు భగవద్గీత, తౌరాతు అని చెప్పబడిన దానిని జ్ఞానులు ప్రథమ దైవ గ్రంథమని చెప్పుచున్నారు. నేడు దేవుడిచ్చిన గ్రంథము పేరు ఖురాన్ అయినా దానిని జ్ఞానులు అంతిమ దైవ గ్రంథము అని అంటున్నారు. ముందు వచ్చినది వెనకు వచ్చినది అని ప్రథమ అంతిమ అని చెప్పినా అవి రెండూ సమానముగా దైవ గ్రంథంలే అయిన దాని వలన నేటి దానిని ఆనాటి వారు చదివినా ఆనాటి దానిని నేటివారు చదివినా రెండూ ఒకటే అని చెప్పుచు రెండింటిని విశ్వసించగలరు. ఈ సదవకాశం ఇచ్చినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల స్వామి వారి దివ్యపాద పద్మములకు నా మనఃపూర్వక నమస్కారములు.